నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. బీఆర్ఎస్ రజతోత్సవ సభను భారీ ఎత్తున విజయవంతం చేసిన నాయకులకు, కార్యకర్తలకు గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాపరెడ్డి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాపరెడ్డి మాట్లాడుతూ, టీఆర్ఎస్ రజతోత్సవ సభకు గజ్వేల్ నియోజకవర్గం నుంచి ప్రతి పల్లె నుంచి, ప్రతి వాడ నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్లిన టీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు, గులాబీ సైనికులు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. టీఆర్ఎస్ రజతోత్సవ సభ కనీవిని ఎరుగని రీతిలో దాదాపు 10 లక్షల మంది ప్రజలతో సభా ప్రాంగణం కిక్కిరిసిపోయిందన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా తెలంగాణ నలుమూలల నుంచి విచ్చేశారన్నారు. సభ పెద్ద ఎత్తున విజయవంతమైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడైనా కనువిప్పు కలగాలన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన 420 హామీలను, 6 గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే ప్రజలు కాంగ్రెస్ నాయకులను గ్రామాలలో తిరగనివ్వకుండా తరిమేస్తారని తెలిపారు. కాంగ్రెస్ మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు కేసీఆర్పై నిన్నటి సభ గురించి మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండించారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదని, రాజకీయాల పట్ల అవగాహన లేదని, ఆయన ఒక వ్యాపారవేత్త అని, డబ్బులతో మంత్రి పదవులను కొనుక్కొని, ఎమ్మెల్యేలను కొనుక్కొని రాజకీయం చేయడం మానుకోవాలని హెచ్చరించారు. ప్రజల పట్ల పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చిత్తశుద్ధి లేదన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 13,000 గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్య కార్మికుల జీతాలు పెండింగ్లో ఉన్నాయని, గ్రామాలు అభివృద్ధి జరగక దివాలా తీస్తున్నాయన్నారు. అపరిశుభ్ర గ్రామాలుగా మారాయని, గ్రామాలలో పారిశుద్ధ్యం పడకేసిందన్నారు. అభివృద్ధి జరగక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వాటిపై మంత్రి సీతక్క దృష్టి పెట్టి తన మంత్రి పదవికి న్యాయం చేయాలని, ప్రజల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించాలని హితవు పలికారు. కేసీఆర్పై మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ మంత్రులకు లేదన్నారు. కాంగ్రెస్ మంత్రులు కేసీఆర్ని విమర్శించే ముందు తమ స్థాయి ఏంటో తెలుసుకొని మాట్లాడాలని హెచ్చరించారు. కేసీఆర్ కాలి గోటికి కూడా కాంగ్రెస్ మంత్రులు సరిపోరన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ ఎన్సీ రాజమౌళి, పట్టణాధ్యక్షులు నవాజ్ మీరా, మండల పార్టీ అధ్యక్షులు బెండ మధు, రాష్ట్ర నాయకులు ఖాజా విరాసత్ అలీ, మాజీ కౌన్సిలర్లు గోపాల్ రెడ్డి, మరికంటి కనకయ్య, అత్తెలి శ్రీనివాస్, మల్లేశం, సీనియర్ నాయకులు ఆకుల దేవేందర్, మద్ది రాజిరెడ్డి, భూపాల్ రెడ్డి, అహ్మద్, స్వామి, చారి తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున వరంగల్ ఎల్కతుర్తి సభకు బయలుదేరినటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్, పార్టీ ప్రెసిడెంట్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్సు, గ్రామ కమిటీ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రత్యేకంగా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే గజ్వేల్ నుండి భారీ ఎత్తున కదిలి వచ్చి ఈ సభను విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ సభను అడ్డుకోవడానికి పోలీసులు ఎంత పెద్ద ఎత్తున ప్రయత్నం చేసినా, ప్రభుత్వం అడ్డుకున్నా కూడా దాదాపు 10 లక్షల మంది సభా ప్రాంగణాన్ని చేరుకొని రోడ్లన్నీ కూడా దిగ్బంధం అయిపోయినప్పటికీ కూడా సభ విజయవంతం జరిగినందుకు, అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత కొట్టకనే కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి ప్రజలు ఇలా ఇంత పెద్ద ఎత్తున మరి కేసీఆర్ గారి విజయోత్సవ సభకి, రజతోత్సవ సభకి బయలుదేరి వచ్చారు. మరి వాళ్ళందరూ కూడా ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీతక్క గారు, జూపల్లి కృష్ణారావు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ నలుగురు కూడా అక్కసు వెలారెక్కిర్రు. మరి అంటే ప్రజల్లో అక్కడ వచ్చినటువంటి ప్రజలు చూసి, అక్కడ జరిగినటువంటి బహిరంగ సభను చూసి, అక్కడ కేసీఆర్ మాట్లాడిన విధానాన్ని చూసి ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్ అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన విధానాలు చూసి వీళ్ళు భ్రష్ట్ అయినరు. మరి వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ పార్టీ ఫండ్ కోసం మాట్లాడారు. అయ్యా, నీకు రాజకీయ అవగాహన లేదు, నువ్వు వ్యాపారవేత్తవి, నువ్వు డబ్బులు వెదజల్లి మంత్రి పదవి కొనుక్కున్నావు కాబట్టి రాజకీయాల గురించి నీకు అస్సలే తెలియదు. కాబట్టి పార్టీ ఫండ్ అనేది బీజేపీకి ఉన్నది, కాంగ్రెస్కి ఉంది, బీఆర్ఎస్కి ఉంది, తెలుగుదేశం పార్టీ, ఇట్లా దేశంలో ఉండే ప్రతి పార్టీ కూడా ఫండింగ్ ఉంటుంది. ఫండింగ్ లేకపోతే, ఫండింగ్ ఎవరైనా ఇవ్వకపోతే పార్టీలు ఎట్లా రన్ చేస్తాం? 25 లక్షలు, 25 సంవత్సరాల నుంచి పార్టీ రన్ చేయాలంటే డబ్బులు కావాలి కదా. మరి డబ్బులు కావాలంటే ఎవరో ఒకరు ఫండింగ్ ఇవ్వాలి కదా. దాతలు ఉన్నారు కాబట్టి రాజకీయ పార్టీలు బతుకుతున్నాయి. దానిలో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ కూడా రన్ చేస్తున్నది. కానీ ఇంత పూర్తి కూడా అవగాహన లేనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, ఖండిస్తున్నాం. అదేవిధంగా సీతక్క గారు ఉన్నారు. మీరు అడ్మినిస్ట్రేషన్ చేసే పంచాయతీరాజ్ మినిస్టర్గా మీరు ఉన్నారు. మరి దాదాపుగా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి గ్రామానికి కూడా 4 నుంచి 6 నెలల నుంచి పారిశ్రామిక కార్మికులకు డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో మీరు ఉన్నారు. కాబట్టి దాన్ని కూడా మేము తీవ్రంగా పరిగణలోకి తీసుకుంటున్నాం. అదే కాకుండా జూపల్లి కృష్ణారావు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మరి పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు మీరు ఇక్కడ గజ్వేల్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు 2 నెలల నుంచి రెడీ ఉన్నాయి. కనీసం కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడానికి కూడా మీకు టైం దొరకలేదు. ఇలా పేద ప్రజలు ఉసురు పుచ్చుకుంటున్నారు. ఇలా అన్నింటిలో అట్టర్లీ ఫ్లాప్. నేను కేసీఆర్ గారు బహిరంగ సభలో చెప్పినట్టు ప్రభుత్వం విఫలమైపోయింది. మీ యొక్క నైతికత, మీ యొక్క ఉనికిని కాపాడుకోవడానికే మీరు కేసీఆర్ గారి మీద మాట్లాడిండ్రు. మీరు కేసీఆర్ కోసం మాట్లాడే నైతికత మీకు లేదు. ఆయన కాలు గోటి గురు మీరు సరిపోరు. కాబట్టి ఈరోజు మేము హెచ్చరించేది ఏంటంటే, ఇప్పటికైనా ఈ గజ్వేల్ నియోజకవర్గంలో దాదాపుగా కేసీఆర్ 1,184 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చింది గతంలో, వాటన్ని కూడా రద్దు చేసిండ్రు. ఇలా మా గజ్వేల్కి వచ్చారు కదా, మీ చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఆ 180 కోట్లు రిలీజ్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎప్పుడైనా సరే ఏదైనా సరే మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ పార్టీ. ఈ రాష్ట్రం కోసం పుట్టింది, ఈ రాష్ట్రం కోసం పెరిగింది, ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగమైంది ఒక బీఆర్ఎస్, ఒక కేసీఆర్. కాబట్టి మీరు మళ్ళీ ఎప్పుడైనా కేసీఆర్ ఈ అధికారంలోకి వస్తున్నటువంటి విషయాన్ని మర్చిపోద్దని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.